అబద్ధాల పునాదులపై గాలిమేడలు కట్టడం చంద్రబాబు నాయుడికి వెనతో పెట్టిన విద్య అని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి విడుదల రజిని తెలిపారు. గుంటూరు 30వ డివిజన్ ఏటీ అగ్రహారంలో సోమవారం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు, సాయంత్రం నుంచి రాత్రి వరకు మనతో మన రజనమ్మ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గడప గడపకు ఎన్నికల ప్రచారం చేపట్టారు.
మా ఇంటి ఆడబిడ్డవు నీవే అమ్మో రజనమ్మో, వరదండి గుండె గల్లా తల్లి విడదల రజనమ్మో, కష్టాజీవుల కంటి పాపవే అమ్మో రజనమ్మో, ఫ్యాను గుర్తు జెండా ఎత్తిన దండువు నీవమ్మో. వైసీపీ యుద్ధమా, మోగుండెల శబ్దమా, జగనన్న సైన్యమా, జగతికి ఆదర్శమా, గుంటూరు పశ్చిమ జన ప్రగతికి ప్రతిరూపమా, గుంటూరు పశ్చిమ తల్లివి నీవే మాయమ్మో రజనమ్మ, ఫ్యాను గుర్తు జెండెత్తినాది అమ్మా విడదల రజనమ్మ.
గుంటూరు పశ్చిమ తల్లివి నీవే మాయమ్మో రజనమ్మ, ఫ్యాను గుర్తు జెండెత్తినాది అమ్మా విడదల రజనమ్మ.
జగనన్న చెల్లిగా పేదోళ్ళ బిడ్డగా పేరొందిన తల్లివో, జగనన్న మాటకు కట్టుబడి అక్క గుంటూరుకొచ్చినవో, నిరుపేద గడపల్ల పొద్దయి పొడిసిన గుమ్మల పోరానివో, అవినీతి కుట్రల అంతం చేసే అపర భద్రకాళివో, మాటే మనసే మానవతకు నిరుపేదల ఉన్నతంగా చదువుకున్న జ్ఞాన జ్యోతి.
మమకారమో, బంగారమో, రూపమో, నేస్తమో,